18% రిజర్వేషన్ అమలు చేస్తామన్నారు. ఇప్పటికే 15 నెలలు అయిపోయింది. వాళ్ళు మాట్లాడితే 15 నెలలు కాదు, మాకు 3.5, ఇంకా 3.5 4 ఏళ్ళు ఉందంటున్నారు. ఉన్నది. కానీ ఈ పంచే క్రమంలో ఇంకోసారి ఇబ్బంది తలెత్తకుండా ఆ రిజర్వేషన్ కూడా పెంచి, ఎందుకంటే వాళ్లకు రాజ్యాంగం వెసులుబాటు ఇచ్చింది, హక్కు ఇచ్చింది కాబట్టి ఆ 18% కూడా పెంచి సమానంగా పంచితే బాగుండేది అని చెప్పి నేను మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకు, ప్రభుత్వానికి నేను సూచన చేస్తూ ఉన్నాను అధ్యక్ష. నిజంగా దురదృష్టం ఏంటి అంటే భారతదేశం ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి దేశం అధ్యక్ష. మరి నాగరికంగా చూసినా ప్రపంచంలో అనేక దేశాలు మరి కళ్ళిప్పక ముందే ఇక్కడ నాగరికత వర్ధిల్లింది. అలాగే వేదాలు, ఉపనిషత్తులు పుట్టాయి, భగవద్గీత పుట్టింది. కానీ ఇక్కడ ఒక జాడ్యం ఉండేది అధ్యక్ష. ఇంత గొప్ప దేశం ఒకే ఒక విషయం, ఒకే ఒక చీకటి కోణం కులం అధ్యక్ష. ఆ కుల వివక్ష, ముఖ్యంగా అంటరానితనం. ఈ దేశంలో మెజార్టీ ప్రజలు వారి హక్కులను, వారి వికాసాన్ని, వారి ఆత్మగౌరవాన్ని మరి వాళ్ళు సరి అయిన రీతిలో కాపాడలేక సంవత్సరాల పాటు అణిచివేతకు గురి అయి మరి వాళ్ళు వెనకబడ్డారనే విషయాలు ఎక్కడ మనం కాదనలేని సత్యం అధ్యక్ష. అందరం కూడా అంగీకరించాల్సిన విషయం అధ్యక్ష. స్వాతంత్ర పోరాటంలో మరి ఆ రోజు మహాత్మా గాంధీ గారు కూడా ఒకవైపు స్వాతంత్ర పోరాటం చేస్తూనే ఇంకోవైపు అంటరాని తనం అనేది సమస్యగా ఉండకూడదు అని దాన్ని సంస్కరించడానికి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు. మరి దాంతో సమాంతరంగా దళితుల కోసం దళిత లేక మన జాతి పితగా ఉన్న అంబేద్కర్ మరి మా అందరికీ ఆరాధ్య దైవం అధ్యక్ష. ఇవాళ నేను ఒక ఎమ్మెల్సీగా మీ ముందు ఇక్కడ నిలబడి మాట్లాడే నాకు అవకాశం వచ్చిందన్న మా సోదరులు అనేక మంది ఇక్కడ మంత్రులు, మండలి సభ్యులుగా ఉన్నారు అంటే వారు పెట్టిన దీక్ష అధ్యక్ష. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు ఎదుర్కొన్న వివక్ష ఆ జాతిలో పుట్టిన దళిత గిరిజన బిడ్డలు ఎవరు ఎదుర్కోవద్దు అని చెప్పి భారతదేశానికి గొప్పగా రాజ్యాంగం మరి రచించి ఇచ్చిన అమలు క్రమంలో మరి అసమానతలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. ఆ రోజు ఏ రాజకీయ పార్టీ అయినా, ఇవాళ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్, లేకుంటే బీజేపీని అంటే వాళ్ళు బాధపడతారు కావచ్చు, కానీ దేశానికి 78 ఏళ్ల స్వాతంత్రాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్, ఆ తర్వాత పాలిస్తుంది బీజేపీ అధ్యక్ష. మరి ఈ సమానమైన హక్కులు మరి వాళ్లకు అందలేదు అంటే తప్పకుండా వాళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. గౌరవ పెద్దలు మరి కోదండరామరెడ్డి గారు ఇందాక ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఒక పుస్తకం గురించి, అనిహిలేషన్ అనే ఒక పుస్తకం గురించి ప్రస్తావించారు అధ్యక్ష. అది నిజంగా భారతదేశ సామాజిక అంతరాల మీద బలమైన చర్చ లేవనెత్తిన పుస్తకం అధ్యక్ష. నేటికి అది మనందరికీ వెలుగు చూపేటువంటి పుస్తకం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి ఫలితంగానే మనకు రిజర్వేషన్ వచ్చింది అధ్యక్ష. కానీ అమలు చేయటంలో అసమానతల వల్ల నిజంగా మనం ఈరోజు అనేక ఉద్యమాలు, ఈ దండోరా ఉద్యమం కూడా సరిగ్గా అమలు కాక సరి అయిన కోణంలో మరి దీని ఫలితాలు పేదవాళ్లకు అందక మరి ఈ దళిత ఉద్యమం, దండోరా ఉద్యమం అనేది వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఆ రోజు అంబేద్కర్ గారు కూడా రిజర్వేషన్లు అంటే ఇదేదో 1000 ఏళ్ళు ఉండాలని కాదు, ఒక ఊతంగా, ఒక చేతి కర్రలాగా వాళ్ళకు నిలబడటానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఇదొక అవకాశంగా చెప్పారు. కానీ 78 ఏళ్ల తర్వాత ఇంకా రిజర్వేషన్ల గోల, అందులో రిజర్వేషన్లో విత్ ఇన్ the reservation ఈ చిన్న చిన్న కులాలు, ఇంకా ఆర్థిక అసమానతలు ఎదుర్కొంటున్న కులాలు, ఆర్థికంగా వెనకబాటు ఎదుర్కొంటున్న కులాలు మాకు మేమే శత్రువులుగా ఇంకా కొట్లాడుకునే పరిస్థితి వచ్చింది అని అంటే ఇదంతా ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించిన పాలకుల మరి ఏమనాలి, అసమర్థత అనాలా, లేకపోతే వాళ్ళు చూపించిన వివక్ష అనాలా, లేకుంటే వాళ్ళు కొట్టుకొని సస్తే మనకు రాజ్యం ఇలాగే ఉంటుంది అనుకున్నారో. కానీ ఇప్పటికీ ఇలా ఉండటం నిజంగా చాలా అన్యాయం అధ్యక్ష. మరి ఈ క్రమంలో మరి ఈ రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతే జరుగుతుందో గౌరవ మంత్రి గారు చాలా విపులంగా ఏ ఏ కులాలు ఎందులో ఉన్నాయనేది చెప్పడం జరిగింది అధ్యక్ష. మా దగ్గర కొన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. కొంతమంది ఈ గ్రూప్లో, ఈ కేటగిరీలో మేము ఉండమని అంటున్నారు. కొందరేమో మాకు గుర్తించి మమ్మల్ని కూడా ఎస్సీ కేటగరైజేషన్ చేయమని చెప్పే మరి కొన్ని అభ్యర్థనలు కూడా వచ్చాయి అధ్యక్ష. దాన్ని కూడా ఒకసారి మరి పరిశీలించాలని మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ క్రమంలోనే మరి కాంగ్రెస్ పార్టీ ఇందాక నేను చెప్పినట్టు ఉన్న 15%ని 18% చేయటంతో పాటు ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం తమరికి తెలుసు, ఈ రాష్ట్రంలో ఊరికి దూరంగా ఎక్కడైనా విసిరేయబడ్డట్టుండే దళిత బిడ్డలకు ఏదో ఒక విధంగా చేయూతనియాలి, అది ఎక్కడో అక్కడి నుంచి మొదలవ్వాలి. ఎంత సంఖ్య ఎంత, మరి బడ్జెట్ ఎంత అని కాకుండా ఎక్కడో అక్కడ ఒక మొదటి అడుగైతే వేయాలని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి, ఆ రోజు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దళిత బంధును తీసుకురావడం జరిగింది అధ్యక్ష. మాకు ఎలాంటి వేరే ఇది లేకుండా, అందుకనే మేము ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న భట్టి విక్రమార్క గారి ఒక మండలాన్ని కూడా, చింతకాని మండలాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేశాం. ఒక నియోజకవర్గాన్ని, 4 మండలాల్ని, కొన్ని గ్రామాల్ని అనేక మంది దళితులకు 10 లక్షల రూపాయలు తగ్గకుండా ఉండాలి, అది కేవలం గ్రాంట్ తిరిగి చెల్లించకుండా ఇవ్వాలనే ఒక ఆలోచనతోని చేశాం. అయితే మా సోదరులు, మరి మా అన్న గురించి మాట్లాడాలి, ఇద్దరు అన్నలు ఉన్నారు, ఒక బీసీ సంక్షేమం, ఒక మా అన్న దళితుడైన వారు హెల్త్, ఇవన్నీ చూస్తూ ఉన్నారు. నేను కోరేది ఒకటే అధ్యక్ష, నిజంగా ఇవాళ ఈ వర్గీకరణ రేపు జరిగి మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక అనుమానాన్ని లేవనెత్తినారు అధ్యక్ష. అప్పుడున్న రిజర్వేషన్ మనం పంపించినప్పుడు ఎస్టీ రిజర్వేషన్ తక్కువ ఉండే, ఇప్పుడు 10% పెంచుకున్నాం. అది అమలవుతున్న క్రమంలో రాష్ట్రపతి గారి దగ్గర నివేదించేటప్పుడు దాని ప్రొటెక్షన్ ఎట్లా అనేది కూడా వారు అడిగినారు. మరి అది కూడా టెక్నికల్గా లీగల్గా ఎక్కడ ఎఫెక్ట్ కాకుండా మళ్ళీ తిరిగి మళ్ళీ పాత రోజులు రాకుండా కూడా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ రాష్ట్రంలో ఈ రోజున్న లెక్కల ప్రకారం 18% దళితులైతే 10% గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. ఈ రెండు శాఖలకు మాకు మంత్రి లేరు. మా అన్నలున్న వాళ్ళు వేరే శాఖ చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి అనేక వ్యాపకాలు ఉంటాయి సార్, అనేక శాఖలు ఉన్నాయి. హోమ్ వారి దగ్గరే ఉంది, ఎడ్యుకేషన్ వారి దగ్గరే ఉంది. మాకు మా మీద వారికి ఉన్న ప్రేమకు మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. కానీ అధ్యక్ష, నేను కూడా మొన్నటి వరకు మీకు తెలుసు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా చేశాను. ఇప్పటి వరకు టీఎస్సీ ఏర్పడలేదు సార్, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఏర్పడలేదు, ఎందుకంటే మంత్రి లేడు కాబట్టి. 15 నెలలుగా గిరిజన సంక్షేమం కానీ దళిత సంక్షేమం మీద సమీక్ష జరగలేదు. రేపు వర్గీకరించుకుంటాం, అలాగే ఆ నిధులు ఇచ్చుకునే క్రమంలో ఎట్లా ఖర్చు పెట్టాలి, మళ్ళీ తిరిగి వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేకూర్చాలనే దగ్గర కూడా మాకు ఇబ్బంది అయ్యే పరిస్థితి వాళ్ళు ఉంది. చాలామంది దళిత నాయకులు ఈ రాష్ట్రం ఈ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఉన్నారు, వాళ్ళకు అవకాశం ఇవ్వండి. ఎవరైనా డెడికేటెడ్గా ఆ జాతుల బిడ్డలకు, ఆ వెనకబడిన వర్గాలకు పనిచేసే మంత్రి గారు ఉంటే బాగుంటుంది. ముఖ్యమంత్రి గారు లేకపోతే ఇంకెవరినైనా డిప్యూట్ చేస్తే బాగుంటుంది తప్ప, వారు ఉంటే సంతోషం, వారు ఉంటే ఎక్కువ లాభం అనుకున్నాం, కానీ మేము అనుకున్న లాభం జరగట్లేదు అధ్యక్ష. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, మరి ఆ రోజు కేసీఆర్ గారు ఇక్కడ గురుకులాలు, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అందుబాటులో ఉన్న విద్యతో పాటు ఎవరైనా మరి అవకాశం ఇవ్వాలి, తెలివి ఎవరికి ఒక్కరికి సొత్తు కాదు, ఆకాశమే అద్దుగా ఏ జాతి బిడ్డ అయినా అవకాశం ఇస్తే మరి అన్ని అవకాశాలు అందిపుచ్చుకుంటారు అని మరి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ని ఇంట్రడ్యూస్ చేస్తే అధ్యక్ష, మరి ఆ సంవత్సరం పోయిన పిల్లలకు మొదటి దఫా రిలీజ్ చేశారు, రెండో దఫా కాలేదు. వాళ్లకు ఒక చట్టభద్రత ఉంది. ఆ రోజు సప్లాన్ని కూడా అమలు చేసి, సప్లాన్ ప్రవేశపెట్టి అమలు చేసుకొని తద్వారా ఎస్సీ ఎస్టీలకు కేటాయించే నిధులు డైవర్ట్ కాకుండా లేకపోతే మురిగిపోకుండా క్యారీ ఫార్వర్డ్ కావటానికి కూడా ఒక చట్టం తీసుకొచ్చిన ఘనత ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అధ్యక్ష. అయితే దాన్ని సమీక్షించే వాళ్ళు కానీ దాన్ని ఖర్చు వాళ్ళ మీద ఒక ఫోకస్ కానీ లేని పరిస్థితిలో ఈరోజు విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే గ్రామాల్లో అధ్యక్ష, నేను చాలా గర్వంగా చెప్తాను, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నా గ్రామం మాడా విలేజ్ ఉండే. ప్రతి సంవత్సరం ఊరికో 20-25 మంది పేదవాళ్లకు ఏదో ఒక స్కీమ్లో ఐటీడీఏ నుంచి సోషల్ ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు వస్తుండే. కానీ రాను రాను తగ్గినాయి. ఇప్పుడైతే దాన్ని సమీక్షించే వాళ్ళు లేరు. దళితులు చేసుకున్న పనులకు నిజంగా వాళ్లకు ఆ బిల్లులు కూడా రాకుండా ఇబ్బంది పడుతున్న క్రమం ఉంది అధ్యక్ష. దాన్ని కూడా సరిచేయాలని మా అన్న మాట్లాడుతూ మరి సుప్రీంకోర్టు 2004లో ఎప్పుడైతే కొట్టేసిండ్రో ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇంప్లీడ్ అయి వాళ్ళ వాదనలు సరిగ్గా వినిపించి ఉంటే ఆ 10 ఏళ్ళు, ఇప్పుడు ఈ 11 ఏళ్ళు బీజేపీ ప్రభుత్వం మరి ఇంప్లీడ్ అయి దాని పరిష్కారానికి ప్రయత్నం చేసి ఉంటే 20 ఏళ్ళు వాళ్ళు ఇంకో వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇంకో రకంగా ఉండేది అని చెప్పి నిజంగా దీనికి కారణం ఆ రోజున్న కాంగ్రెస్, ఈ రోజున్న బీజేపీ అని చెప్పి తప్పక చెప్పాల్సి వస్తుంది అధ్యక్ష. మేము ఒక రాష్ట్ర ప్రభుత్వంగా మరి మీరేదైతే రవీందర్ సింగ్ అలాగే పంజాబ్ గవర్నమెంట్ వేసిన కోర్టులో బీఆర్ఎస్ పార్టీగా మేము ఇంప్లీడ్ అయినాం అధ్యక్ష.
ప్లీజ్ కానివ్వండి, చెప్పనిచ్చిన తర్వాత మీరు చెప్పండి.
అన్న మా ప్రభాకర్ అన్న అంటే నాకు చాలా గౌరవం ఉంది సార్.
నువ్వు చెప్పకముందే చెప్తున్నా.
అన్న మాట్లాడింది ప్రతిదీ నేను వారిని మనస్ఫూర్తిగా అభినందించిన, నేను ఆ సబ్జెక్ట్ మాట్లాడకున్నా దగ్గరికి పోయి మనస్ఫూర్తిగా అభినందించిన అధ్యక్ష. నేను ఒక తండలో పుట్టాను, ఊళ్ళో ఉంటాను, ఊర్లో అన్ని వర్గాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉంటారు, వాళ్ళ సమస్యలు చెప్తా అంటే నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానా, నేను సర్పంచ్గా మనసు పెట్టి నా ఊరిని బాగు చేసినంతగా తర్వాత చేయలేకపోయినాం. అంటే రోజు రోజుకు మనం మారిన పరిస్థితులకు ఇంకా వాళ్ళకి చేరువవ్వాలి, వాళ్ళకి ఇంకా మేలు చేయాల్సిన తరుణంలో వాళ్ళ నుంచి దూరం అయిపోతున్నాం. ఇవాళ నిజంగా ఎస్సీ ఎస్టీలకు ఎక్కడైనా లోన్లు వస్తాయి, ఏదైనా ఎవరైనా బ్యాంక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే బ్యాంకర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు తప్ప ఆర్థికంగా అంతో ఇంతో చదువుకొని ఉద్యోగాలు రాక ఊళ్ళలో స్థిరపడే వాళ్లకు వచ్చే పరిస్థితి లేదు. దయచేసి రేపు బడ్జెట్ రాబోతుంది అధ్యక్ష. నేను మీ ద్వారా గౌరవ ప్రభుత్వాన్ని, గౌరవ మా మంత్రివర్యుల అన్నలను కూడా కోరుతా ఉన్నాను. ఇవాళ ఎస్టీ రిజర్వేషన్ పెంచాం, పెంచక ముందే మేము గిరిజనుల జనాభా దామాషా ప్రకారం నిధులు ఇచ్చాం. మరి గత 15 నెలలుగా మళ్ళీ తిరిగి దాన్ని సమీక్షించలేదు. ఇప్పుడు కూడా 18% దళితులు ఉన్నట్టు మీరు ఏ లెక్క తీసినా ఆ లెక్కలో వస్తున్నారు కాబట్టి దానికి తగిన బడ్జెట్ ప్రవేశపెట్టాలి, దానికి అంతా మరి 18% నిధులు కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ అధ్యక్ష. అలాగే ఏదైనా చిన్న చిన్న అనుమానాలు ఉంటే వాటిని నివృత్తి చేయండి. అలాగే ఈ డబ్బులు కూడా ఇవాళ మీరు చేవెళ్ళ డిక్లరేషన్లో చెప్పినట్టు ఆ రోజు దళిత బంధును మీరు ఇంకో మార్గంలో తీసుకొస్తా అన్నారు. 10 కాదు 12 లక్షలు ఇస్తామన్నారు. ఆ 12 లక్షలు ఇచ్చి వాళ్ళకి ఇస్తున్న ఎస్సీ ఎస్టీలకు స్థలాలు, ఇంటి స్థలాలు లేకపోతే ఇంటి స్థలాలు ఇస్తాం, 6 లక్షలు ఇస్తామన్నారు.
గౌరవ సభ్యురాలు ప్లీజ్ 20 నిమిషాలు దాటిపోయింది.
అవి ఇచ్చి మీరు ఇప్పుడు ర్యాండమ్గా కొన్ని ఇండ్లు ఇస్తున్నారు అధ్యక్ష. కానీ అసలు ఎస్సీ ఎస్టీలు ఎంతమందికి అసలు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఎంతమంది పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి ఎంత రెండు మరి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కలిసి మొత్తం ఎంత నిధులు వస్తాయి, దేనికి ప్రయారిటైజ్ చేసి ఇవ్వడం ద్వారా వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగం పడుతుంది అనేది కూడా ఒక కార్యాచరణ రూపొందించి దానికి అనుగుణంగా నిధులు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా నేను కోరుతూ, ఇవాళ వర్గీకరణ విద్యలో ఉద్యోగాల్లో వస్తుంది, ప్రమోషన్లలో వస్తుంది, అలాగే మరి నిధులలో కూడా అంతే వస్తే మరి చదువుకోలేని వాళ్ళు, ఉద్యోగాలు చేయలేని వాళ్లకు వాళ్ళ కుటుంబాలని బాగు చేసుకోవడానికి, పోషించుకోవటానికి, లేకపోతే అటు ఇటు చదువు రాక అటు కూలీ నాలీ చేసుకొని వ్యవసాయం చేసుకోలేని వాళ్లకు ఒక జీవనోపాధి కల్పించడానికి కూడా మరి ఈ బడ్జెట్లో వాళ్లకు అవకాశం కల్పించాలని తమరి ద్వారా కోరుతూ, సంపూర్ణమైన ఈ ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణమైన మద్దతును మా నాయకులు కేసీఆర్ గారి తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున, మా పార్టీ తరఫున తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది
Doctor Balmoor Venkat.
SC sub categorisation bill పైన మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దశాబ్దాలుగా నలిగిపోతున్న ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా ముందు అడుగు వేయడం చాలా సంతోషం అధ్యక్ష.
3 దశాబ్దాలుగా సమస్య ముగింపుకి తెలంగాణ ప్రజలు ప్రజాప్రభుత్వము చొరవ తీసుకోవడము అభినందిస్తున్నాము. నిరుడు సుప్రీంకోర్టు తీర్పుని రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టసభల్లో ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తున్నాను అధ్యక్ష. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము దళితుల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. దేశానికి మొదటి దళిత ముఖ్యమంత్రిని అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. 1960లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దామోదర్ సంజీవయ్య గారిని సీఎంగా నియమించడమే ఇందుకు నిదర్శనం. దళితుల హక్కులను కాపాడేందుకు, వారి జీవితాలను మెరుగుపరిచేందుకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుంది. మల్లికార్జున్ ఖర్గే గారిని ఏఐసిసి అధ్యక్షునిగా నియమించడం దళితుల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందడుగు వేసి దానికి అది నిదర్శనం. తెలంగాణ ఏర్పాటు సమయంలో కూడా లోక్సభ స్పీకర్గా ఉన్న మీరా కుమారి గారిని కూడా అత్యున్నత స్థానంలో కల్పించి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది అధ్యక్ష. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుని ఆసరాగా చేసుకొని ఎస్సీ వర్గీకరణ బిల్లుని అసెంబ్లీలో అదేవిధంగా శాసనమండలిలో ఆమోదింపజేసుకునే ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కబోతుంది. దళితుల్ని అభ్యున్నత కోసం సబ్ప్లాన్ తీసుకొచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానిదే. అందరికీ సమన్యాయం, సామాజిక న్యాయం జరగాలన్నదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అధ్యక్ష, మనం పుట్టే ముందు ఏ కులంలో పుడతామో ఏ మతంలో పుడతామో మనం నిర్ణయించుకొని పుట్టాం, అది దైవ నిర్ణయం. దాని తర్వాత పుట్టిన తర్వాత మనం ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చినాక ఏదైతే సంబంధించి మనం తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, ఏదైతే రాహుల్ గాంధీ గారు కానీ ఈ రోజున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ చాలా స్పష్టంగా ఏదైతే ఎవరికి ఎంతైతే పాపులేషన్ ఉందో ఆ రకంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పని ఏదైతే కులమతాలకు అతీతంగా తప్పనిసరిగా ఇది అవసరమని ఒక నిర్ణయాన్ని తీసుకొని అటు రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేబినెట్ మంత్రులుగా ఉన్న శ్రీధర్ బాబు గారు, ఏదైతే దామోదర్ రాజనరసింహన్న గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న గారు ఏదైతే ప్రజాప్రభుత్వము ఇమీడియట్గా ఇది చేయాల్సిన అవసరం ఉందని చెప్పి భావించి ఏదైతే దీన్ని చట్టసభల్లో కూడా పెట్టి ఆయా